నమస్తే, నేను doctor Geetha Reddy from Amrutha Fertility and Women Wellness Centre, Karimnagar. ఇప్పుడు ectopic pregnancy ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే ectopic pregnancy అనేది ప్రెగ్నెన్సీ నార్మల్గా పెరిగే అవకాశం లేదు, అది కొన్ని కాంప్లికేషన్స్కి దారి తీస్తుంది. కాబట్టి మరి ట్రీట్మెంట్స్ ఏంటి? సో ఒకసారి ectopic pregnancy అని కన్ఫర్మ్ అయిన తర్వాత, సపోజ్ ట్యూబ్లో ఉంది అని చూసినాము, చూసిన తర్వాత మరి వాళ్ళను ఎట్లా డీల్ చేయాలి? సో అదంతా ఆ సైజ్ ఆఫ్ ectopic pregnancy ఎంత ఉంది, దాని సైజ్ని బట్టి, బీటా హెచ్సిజీ అనే హార్మోన్ లెవెల్స్ని బట్టి, పేషెంట్ కండిషన్ని బట్టి, కన్జర్వేటివ్ మేనేజ్మెంటా అంటే వాళ్ళకు మెడికల్ మేనేజ్మెంట్ చేయడమా, లేదా మెడికల్ మేనేజ్మెంట్ కూడా అవసరం లేదు, కేవలం స్కాన్ తోటి ఫాలోఅప్ చేయడమా, ఆర్ మేబీ సర్జరీ అవసరమా, ఈ మూడిట్లో ఏదన్నా ఉండొచ్చు. సపోజ్ ఇవాళ పేషెంట్ వచ్చింది, జస్ట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందని వచ్చింది. ఆ రోజు మనం చూసినాము స్కాన్ చూస్తే యూట్రస్ లోపల ఏం ప్రెగ్నెన్సీ కనపడట్లేదు. అట్లాంటప్పుడు ఒకవేళ ట్యూబ్లో మనకు అనుమానంగా ఉంది అని అంటే చూసి జస్ట్ ఫాలో అప్ చేస్తాం ఆ పేషెంట్ని. మళ్ళీ 1 వీక్కి రమ్మని, ఈ లోపల నీకు ఏమన్నా ఇబ్బంది ఉన్నా, పెయిన్ అనిపించినా, కొద్ది ఫెయింట్ అయి పడిపోయినా తొందరగా రమ్మని చెప్తాం. సో అది size of the ectopic pregnancy తక్కువ ఉన్నట్టయితే, అంటే లెస్ దాన్ 3 సెంటీమీటర్స్ ఉంది and fetal heart, fetal pole అన్నది ఏమీ రాలేదు అని అంటే జస్ట్ వెయిట్ అండ్ వాచ్ లాగా ఉంటాం. ఎందుకంటే పేషెంట్ కూడా ఏం కంప్లైంట్స్ చెప్పట్లేదు కాబట్టి. ఒకవేళ పేషెంట్ ఏమన్నా కొద్ది కొద్ది స్పాటింగ్ అవుతుంది, నొప్పి ఉంది అన్నట్టయితే యూజువల్గా బీటా హెచ్సిజీ వాళ్ళకి ఎక్కువ ఉండొచ్చు, ఇక్కడ రప్చర్ అయి ఉండొచ్చు. అట్లాంటివి ఏమన్నా ఒకవేళ రప్చర్ అయితే మాత్రం చాలా క్లియర్గా తెలుస్తుంది స్కాన్లో. సో వాళ్ళు ఆల్మోస్ట్ షాక్లకు కూడా వెళ్ళిపోతుంటారు, ఆర్ చుట్టూ బ్లీడింగ్ ఉంటుంది. అట్లాంటి వాళ్లకు తప్పకుండా లాప్రోస్కోపీ చేసి ఈ పార్ట్ ట్యూబ్ని తీసేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకా కొంతమంది ఉంటారు, ప్రెగ్నెన్సీ లోపలే ఉంటుంది, ప్రెగ్నెన్సీ కొంచెం కొంచెం స్పాటింగ్ అంటారు, వాళ్ళకి పెద్ద నొప్పి ఏమి ఉండదు, ఇబ్బంది ఎక్కువ ఉండదు, కాకపోతే బీటా హెచ్సిజీ కొంచెం ఎక్కువే ఉండొచ్చు, ఈ సైజు కూడా ఎక్కువే ఉండొచ్చు. అట్లాంటప్పుడు వాళ్ళకి లాప్రోస్కోపీ చేసి ట్యూబ్ తీయకుండా కేవలం ట్యూబ్ మీద ఒక ఇన్సిషన్ అంటే ఒక కాటు పెట్టి ఆ లోపల ఉన్న మెటీరియల్ని తీసేసి వాష్ చేసేసి క్లోజ్ చేస్తాం. అదొక మెథడ్. ఇంకా కొద్దిమందికి ఈ ట్యూబ్లో వాళ్ళకి నొప్పి ఉండదు, పెద్ద ఇబ్బంది ఉండదు. సో ఈ సైజ్ ఎక్కువే ఉంటుంది, లోపల ముద్దలాగా ఉంటుంది ట్యూబ్లో. అట్లాంటప్పుడు వాళ్ళకు ఒక ఇంజెక్షన్ అనేది, మిథోట్రెక్సేట్ ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ మిథోట్రెక్సేట్ ఇంజెక్షన్ కూడా ఒకవేళ ఒక రోజు ఇవాళ ఒక ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 10 డేస్కి వాళ్ళని ఫాలో అప్ చేయడం. సో వాళ్ళ ఫాలోఅప్ చేయడం ఎట్లా, బీటా హెచ్సిజీ అనే లెవెల్ ఇవాళ సపోజ్ 1500 ఉంది, ఒక 10 డేస్ తర్వాత అది 500కి అట్లా తగ్గొచ్చు. సో ఆ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు కానీ కన్జర్వేటివ్గా మేనేజ్మెంట్ అంటే వాళ్ళకి ఏం సర్జరీ చేయనప్పుడు తప్పకుండా బీటా హెచ్సిజీ అనే హార్మోన్ తోటి ఫాలోఅప్ చేస్తుంటాం. సో ఫైనల్లీ కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ అయినా సర్జికల్ మేనేజ్మెంట్ అయినా మీ డాక్టర్ మీకు ఎట్లా అడ్వైజ్ చేస్తే అది తూచా తప్పకుండా కరెక్ట్గా ఫాలో అవ్వండి. Thank you.